సముద్రిక్ రామ్ రామ్ అని జయసేవ నాట్యంలో మనవులు దాలిర్క్ అని ఆగర్స్ బాగా గీసుకోవడం అంతే బాగా ఉంది రామ్ రామ్ నన్ను వ్యూహాలు బతులైతకే నన్ను మీ పదే సంఘం కీకట్ సంఘం కీకట్ అందరే భార్య అర్థం ఇతకే సంగంన మాకు సంగమనగా మరడం మత్తకే సంఘం నందాక మాకు బతల లాభం అంతా సంఘం భారీ మందని నాటం అందరే వెహన్ సాటి వీడి అడికి సరమంతా అని మీరు అడిగిరే ఇది గ్రూప్ నామన్ వాళ్ళకి సందరికి సంఘం ఇంత బత్తలు బా బతకామికి ఇంత బతు విచారితే మాకు ఆసరా అంత హెల్ప్ ముందా అంత వాళ్ళు మీ ఇంకే సందీరికి కొడికారని జరే బతు కొడికి అయితే ఓకే అని ఉడికి సరే ఉడికి మా అని జరే కీ కీ అంట ఓకే అని వస్తాం బతులు ఇతకే సంఘం తిట్టే బతాలు సంఘం నాకు బచ్చమ తీరికి మాకు ఉపయోగపడాలంటే అది మీకు నన్ను లిహికితను అంటే చూడసారి మీకు విహాంతా ఓకే ఓకే అయితే సంఘం ఇంతకీ బతాలండి తెలుగుదామంతా తెలుగుతో వేస్తే పోయే తగ్గిరే విహాలి సరే ఓకే దోస్తాం సంఘం ఇంతకే ఉంది ఆలోచన సంఘం సంఘంగా అచ్చు మన అంతటికి ఆ సంఘం బాగాకి ఆలోచించ ఆలోచించుకునే కీన్ తడు బతకు కాంక్షి ఇంత బసవంతీర్ఘం కాంక్షిన్ తిన వాళ్ళు అచ్చిరు రాసుకుని ఉంది ఇవ్వాలి మనం అంత ఆలోచించాలి మనం అంత సంఘం సంగమకే ఉంది అవగాహన వరో వరొరో అనుభవాల మనం అంత సంఘం సంగమన బీర్ మన అంతైతే అచ్చిర అనుభవాల మన అంత ఆత్వీరు మరటు ఉంది కామకి ఏనైతే అది కాము లాగా అంత అయితే అని అది కామన్ సాటి మారట బతు మా కామ అంతవల్ గిరే ఇంతకుముందు ಅದು ಗ್ರೂಪ್ನಾಗ ಮತ್ತೆರು ಆಚೋರು ಬಾರಿ ಮಾವ್ರು ದಾಬಲಿ ಮನೋರ್ತೆ ಇದು ಗ್ರೂಪ್ನಾಗ ನಾಟೆನ ಒಬ್ಬ ಸಂಘಮ ದೋಸ್ತರು ಬಸ್ಗೆ ರೆಂಡು ವೇಲ ಪದೇಡುಗೆ ಪದ್ಯದಾಗ ಮೊದಲು ದೋಸ್ತೋರ್ತೆ ಅಸ್ಕೆ ಮರಟು ಮತ್ತಟ ಗ್ರೂಪ್ನಾಗ ಮತ್ತಟು ಅನಿ ಅದು ಸಂಗಮ ಹಿಂಜ ಗಿರೆ ಬಾರಿ ತಾಕ್ಸಲೇ ಮೊದಲ ಆಸೆ ನಾ ಆಗತ್ತ ಇನ್ವಲ ಹೇಗಿರೆ ತನಗಿರೇ ಇದು ಸಂಗಮಕ್ಕೂ ಜರಸಿ ಅವ್ರಿಗೆ ಹೆಲ್ಪ್ಫುಲ್ಗ ಮನೂರಿಂದರೆ ಮಾಗಿರೆ ಒಂದು ಸಂಗಮ ಅಂತ ಆಗ್ತಾನೇನೋಲ್ಗಿರೆ ಜರ ರೂಟ್ ವ್ಯಾಹನವ್ರಿಂದರೆ ಅನಿ ಅದು ಕೊನೆ ಮರಟು ಅನುಭವ ಅಂತಳು ಅವರು ಊರಿಕು ಅದು ಏರ್ಪಾಡುಗೆ ಇಸಿಕೂ ಅದು ಬಾರಿ ಇದು ಆಂತ ಆಗ್ತೈತೆ ಅದು ಐತೆ ತನಕ ತನಕೊಂದು ಹುಡುಕಿ ಮಾಡಿದೆ ಅವು ಬಡನೆ ಅವಗಾಹನ ಅಂತ ಅಷ್ಟೇ అతడు ఉంది తను తాకుసా అని అవగాహన అందను అవగాహన అయితే మన డైరెక్ట్ పార్టిసిపేట్ చేయను ఫస్ట్ మరటు తాకుసా అనేతావు తాకూస్తకే మాకి కరేమంత బత్తలు ఇద్దాం బాను అంత అంతే ఇద్దను సంగపతే ఉంది అవగాహన తప్పు ఉంది ఇచ్చేరు మరటు మామంతడు ఇచ్చువీరు ఆసి మాకు బత్తలు అయితే జాగ్రత్త అయితే మరటు ఇది కా మున్ మునుబోయని తే అది కామం బతాం లాగా అంతమే అవి మొత్తమే ముందు ఇసుకును మునుబోడును అవగాహన తిరుగుతాం సంఘం ఇంతగా ఉంది అవగాహన కానీ సంఘం ఇద్దగా ఉంది సిద్ధాంతం ఇంతకు మనకి బతలకినా బతాయి కియ బతలు కీయవా అత కామును మరటి నాకు గీటు అత కా మారటూ అత కాకు మరటు కియన్ సాటి బాన్ పాటించనా బతుకుడిన దాని వాళ్ళు ఉంది సిద్ధాంతం సంగం తాము అంతాడితే తనకు మనకి వల్లి కామకు కరెక్ట్ అయితే ఆగి మొలి మన అంతేట అది ఉంది సిద్ధాంతం అందుకే నాటు నాటు లాస సంఘం అంతమంది ఆ సంఘము కొన్ని సిద్ధాంతాలకు ఇంకో లాగేసుకుని కానుతున్నాం అనే సంఘం ఇతర ఉంది చైతన్యం సంఘం నాకు వచ్చి మా అంతైతే అచుకు ఆ తనుభవాలకు తీసుకుని చైతన్యం దీనికి మా మనకి అనుకుంటుంది కామా అసలే కామా అని అయితే బతలు కియా నేను కూడా ఉంది చైతన్యపరచు వాళ్ళు ఇతక చేతు కియలు ఇతర చైతన్యం కియా అని ఉంది చైతన్యమంత సంఘమితకి అచ్వీలకు అచువీరే దాకా నాటురే చేతుకు ఇవ్వలు అవసరము అంత కాబట్టి సంఘం ఇన్వాళ్ళు నాటే మందరే నన్ను ఇది ఆలోచన తచ్చే మేమునే అని మీ పది బార్లు ఆడటం ఇంతకే ఇది ఉండే కారణత్వం అంత రేహ అంతం చూడండి సంఘమితకే ఉంది స్వేచ్ఛభావం స్వేచ్ఛభావం ఇంతకే సంఘం నగమతే ఉంది ఆసమన అంతమా అరే సంఘం మనం అదూ ఈ సంఘం నందకు మాకు బతులైతే గవర్నమెంట్ గవర్నమెంట్ అంత బాగుంటాయి అసలు అయితే మాకు నూటికి అయితే పూసుకీ అని వచ్చారు మాకు స్వేచ్ఛ అంత చదువుతాం సంగంలో మతకి ఇచ్చివి రాసి పూసికి అవ్వచ్చు మాకు వర్ర అయితే వరం తరలి సహాయం ఇచ్చి రాసుకుని పూసికి బాతల మత్తు ఎగిరి అది మాకు నమ్మునే వాస పరిష్కారం సరిలాగా అందిస్తాం అదే స్వేచ్ఛ భావన ఒకే వస్తుంది అనే సంఘం ఇతకే వరుణ్ పూసుకీవారు ఇంక మాకు బోర లూటుకి కీన్తరు లేదు మా బోర దౌర్జన్యం కీన్తరు ఆతోను మనకు ప్రశ్నించాలి ఇంకా ఎగ్జాంపుల్ మా గ్రామ బతాం బతామ బతామేమంతా బతాతో ఖర్చుకితి ఇందుకు పూసుకి వాళ్ళ హక్కు మన అంత సంగం నాకు అతకి వరుణాసి పూసుకి ఇకితే నీకును వరంకు రెస్పాన్స్ ఆయన ఇతకే వెహురి తప్పు బత్తలు బత్తలు ఎంత వరలైతే మనసు నాన్న తీర్చుకుని నీకు ఉంది కీవలు ప్లాన్ మన అంతవ సంఘం నా మతకారయ్యావు వీరు ఉంది ముట్టితే ముట్టితేమంతారు వీరు పూసు తింటారు కంపల్సరీ వీరికి అయితే నాకు బాగా కీనల్ అంతారు ఇన్వాళ్ళు వంకు వేరే మన అంతారు ఇది సంఘం ఎంతగా పూసుకివాళ్ళు మాకు ఉంది హక్కు మన అంతా పూసు తింటాడు వరం కానీ సంఘం ఇంతకే ఉంది పోరాటం సంఘం ఇంతకే ఉంది పోరాటం మరొకటి ఉంది లడైకి అనేది వరం తడుసా ఆయపరకి అచ్చగీర్ రాసుకుని పోరాటం గీతగా కంపల్సరీ సాధించు అంటారు కాబట్టి మాకుంది సంగం నాగా మాది మదనం అచ్చుగీరు మీరే మందన ఉంది ముట్టితే మదన ఉంది ముట్టితే మనవలే సంగం ఎందుకే ఆనే ఉంది అనే ముందు సంగమిత్తకే సంగమిత్తకే ఉంది ఆసరా ఇక అదే నా ఒక ఆసలే అరే మారకి సంగం వాళ్ళు మన తెరకి మా ఒక ఊరు తన తాయమడమందరుని వాళ్ళు మనసు తగ్గ తన మనసు తగ్గ నుంచి ఆసరమనాను అరే ఆసరా అని తినవా అది ఉంది కోడి పెడతాం సంగం అంతకే ఆతలు నేడు నాకు ఆతలు ఆసం నన్ను మీద వాసి పడక అంత ఉండే బోంకె నాటితే అంత అందోర కామాసలే వంకు ఉంది బద్ద ఉంది అనేయమాసరం అంత గో వాసుకొని మహా వాడసుకుని మీరు కీంతారు కీసీ దోశ అంతరించే అంత ఆసరా ఆనే నాటితో పాటల బానికి అది విచారతాయి సంగం వాళ్ళ దగ్గరే పాటలంతరసో తాకా అంతారు పాటలు గిరే సంగం వాళ్ళని తరుసో తాకాయలాగా అంత సో ಕಂಪಲ್ಸರಿ ತನಕ ವಾರ್ತ ಪ್ರಾಬ್ಲಮ್ ಬಚ್ಚರೊತ್ತರೂ ತಾನು ಪೂರಿಕೀ ನೀರಿನ ಆಸ ಅದು ಆಸರ ಅಂತ ಇನ್ನು ಇನ್ನೋದಿರೇ ಆಸಮನ ಅಂತ ಕಾಬಟ್ಟಿ ಕಾಬಟ್ಟು ಸಂಘಮಂದನೆಂದರೆ ನನ್ನ ಆನೆ ಸಂಘಮೇತ ಒಂದು ನಮ್ಮಕ ಸಂಘಮೇ ಒಂದು ನಮ್ಮಕಂ ಅರೆ ವಿಜ್ಞಾನ ಅಂತರ ನಾ ತರಫನಾಡಕಾಟಿ ಸಂಘಮ ಅಂತ சங்கம் நகர் நான் வெகிக்க ஊர் தரசோ வாடகக்காப்லம் பத்துல வெஹக்கம்மா அந்த ஊருக்குரிக்கு நமக்கம் சிந்தர் அந்த கீ ஆய் வாழ் ஊர் தரச்சுக்கிரே அது கேபர் அந்த தினகிரி நமக்கம் இத்தோ சங்கம் இப்போ நமக்கம்மா அந்த வரணுத்தே ஒரு மாதனு அந்த காம வீட்டில் காட்டி மர வரம் இக்கட்டும் வர வந்து அந்த தினகிரே கரே மாயம் சோ சங்கம்மா கடந்த நாட்டின் ரொம்ப సంఘం ఘమిత్తగా ఉంది అండ అయితే మాకుంది బలం ఉండేసు సంఘమితకే అచ్చుర మా వర్ర పోరాడవట్టు కానీ సంఘం నిందకు పోరాడవాడుకు తేడం అనంత ఉంది అండ అయితే ఉంది బలం ఉండేసు అండీ చాలా అనే సంఘమిత్తకే విశ్వాసం విశ్వాసం అయితే నమ్మకం ఉంటుంది మరొకటి సంఘం నిందకు మర పోరాడకుంటకే మాకుంది ఆసమనం అనే ఆత్మ గౌడవ మరొక బతలానుకున్నంతటైతే సంఘం ఎందుకు పోరాడవల్ పోరాడవలు సమయం మన అంటారు సంఘం ఇంతకే అది ఉంది ఆలోచన మన అంత ఆత్మగౌరవం సంగమితకే ఉందే ఉంది భావజాలం ఇంతకే అచ్చిరాచుకుని మనకు ఉందే గొట్టి కూరనిత అంతటికి తానే ఒకే భావజాలమిత అచ్చిర్ ఆసి ఉంది ముట్టిత మనవాళ్ళు ఉంది గోష్టితే నిత్వాళ్ళు నిత్వాళ్ళు సంఘం ఎంతారు అని సంగం గిరే అని ఆనే సంఘం ఇంతకే ఒకే సమానత్వం సంఘం నాకు బచ్చుర్మంతరైతే అచ్చురు సమానత్వం అంత వేరేను హాను ఇవ్వకనే అది సంఘం వాడు దగ్గర సమానత్వం మందే మందనగిరి అని నాటం దగ్గర సమానత్వంగా చూడనింతకే ఇతను సంఘం ఏర్పాటుకేయాల అని సంగం గిరి మంద ఓకే ఒకే దోస్తాం అనే సంఘం ఇద్దకే మార్పు వాడు సంఘము బ్రతలాసి ఏర్పడుతు బతులు మారట నాటని లో మార్పుతారని నాసుకును సంఘం ఏర్పడుకుంటాడు అదే అటు సంఘం అంతకే కంపల్సరీ మార్పుని వాళ్ళ కాబట్టి సంఘం ఇద్దకే ముందు మార్పు ఆనే సంఘంలో సభ్యులందరూ ఒకటే సభ్యులకు సంఘం నాకు అచ్చురు మంత్ర అయితే అచ్చురు ముందు అంతే అని మందనకిదే సంఘ నిర్ణయాలను గౌరవిస్తాం సంఘం నాక ఉంది నిర్ణయం చేస్తరితే అది నిర్ణయమును తాను పొర మనటు నిత్యతలాగా నిత్యతాక అంతకే మరటు సాధించిన అయితే సంఘం వారికి బతలు వేస్తే అయితే అది రూపే తాను తాత మంచిగా ఊర్గిరు మాకు ఆసరా అంతే మరటి మరటి ఊరికి ఆసరా అంతట ఊరిగిరి మాకు ఆసరా అంతే తప్పు అది సంఘం అంటారు ఘము మనవల్ అది ఉంది లక్షణాలు ఒకరికి ఒకరి కోసం అందరం అందరి కోసం ఒకరు ఇందరే ఇంతరిత ఇద్దును సంఘం కాబట్టి సంఘము నాట ఒక వచ్చర అవసరం అంతైతే మీరటు నా వ్యక్తం గొప్పంగా వచ్చర అర్థం అంత అయితే అతని తీసి అర్థం చేయాలంట ఆమె చూడటికి నాటెం రూప బచ్చు ఆనే అయితే అవి కొన్ని ఎదుర్కొందని సాటి బరో మంద ఉంటారు కొంతరస ఆయపరు కాబట్టి సంఘం ఇస్తాకి బచ్చు అంతే అచ్చుడి తరస కంపల్సరీ ఆ నాలుగు దహమా మంది తరసనే ఉంది కంపల్సరీ నాటు లాసి కామా అంత కాబట్టి నాట్యం రూప సంఘం అన్నాను ఓకే నోస్తాం మీరు బతలు ఇంటికి లాసి నన్న మీ పదే వెళ్ళాలనుకో సంఘం చీకటి ఎక్కడికి ఇక్కడ ಇದೆ ರತಪೂರ್ವಕೇ ಸಂಘಮಿತ ಬತಲಿನ ಒಳಗೆರೆ ವೀಡಿಯೋದ್ಕೊಂಡು ಸಂತಾಂ ವಚಕೀಯ ವಲರ ಮತ್ತೆ ವಚಕೀಯ ರೂಪರು ಕಟ್ಟಿ ಇದು ವೀಡಿಯೋ ದೋಸಿ ನೀವು ಅಂತ ವಾಯುವಲ್ ಮಹಿನ್ನದು ಸಂಕ್ರಾಂತಿ ಟೈಮ್ ಉನ್ನಕೆ ಮರಟು ಏರ್ಪಟ್ಟರೆ ನಾ ಆಲೋಚನ ಅಂತ ನೀರ ಬತಲಿ ನೀ ಗೋಷ್ಠೇ ಗ್ರೂಪ್ ನೋಸರು ಆನೆ ಮಾವ ಇದು ವಾಟ್ಸಾಪ್ ಗ್ರೂಪ್ನಾಗ ಬಸ್ ಅಂತರೋ ಅಂಗಿರ ಕೊನೆ ಸಂಘಲ್ಪರು ಊರ ಅನುಭವಾಲಕ್ಕೂ ಮಾತು ಪಂಚನು ಮಾಕನ್ನು ಇದು ಸಂಘಂ ಕೀತಕ್ಕೆ ಇದು ರೂಢನಂಗಿ ಪೂರ್ತಕ್ಕೆ ಮಾವು ಸಂಘಂ ಬೆಳರೋಸ್ತಾ ಕಾಂತ ಅನುಕೂಲ ಇಂಜರೇ ಊರಿಗಿರೇ ಮಾಲಹಾಲಕ್ಕೂ ಸೂಚನಕ ಸೀನಿಯರ್ ಇಂಜರೇ ಇದು ವೀಡಿಯೋ ಕಿಡ್ರಿ ಮೀಗೇ ಜಿಲ್ಲಾ ಅಧ್ಯಕ್ಷ ಮರು ಅನಿ ಪ್ರಧಾನ ಕಾರ್ಯದರ್ಶಿ ಅಂತರು ಆಮೇ ಮಾವರು ಕಿರಣು ತೊಡುಂದಬ್ಬ ಆದಿವಾಸಿ ಕೋರಡ ಸಮೇತ ತುಡುಂದಬ್ಬ ಮನ ದಸ್ತರಬಾದ ಪ್ರಧಾನ ಕಾರ್ಯದರ್ಶಿ ಅಂದರು ಓರೆ ಅನುಭವಕ್ಕೂ ಮಾತೋ ಸೇರಕೀನು ಮಾವ ನಾಟನ ಸಂಗಮ ಸಾಟಿ ತನ್ನ ಸೂಚನಕೂ ಅನಿ ತನ್ನ ಅನುಭವಕ್ಕೆ ಮಾತೋ ಸೇರಕೀನು ರೇ ಮಾದರಿ ಅಭೇಹನ ರಂಜರೆ జీవితాకు తన పునిగిరే కోరుకునించాం ఒకేందో మా నాటు లాసి మరటు నేను ఇది కిరే హోదకే ఉండే బంటికి బంటి తాము క్రీకటం మా నాటుని బట్ సుందరి కీకట్ వాళ్ళు విచ్చాడితే నన్ను ఇది కీశర్ మంతా ఇది వరంలాసి ఆయో సంఘం ఇంతకే సందర్లా సింగిరే నన్ను ఇంతకు మునగిరి వేస్తాను కాబట్టి సముధర్ ఆలోచించుకుని మునవాయో మోకం అంత కాబట్టి మరటు ఏర్పాటు కీకట్ ಸಮುದ್ರ ಉಂಟಾ ತಾಕಕಟ್ಟು ಸರ್ ಓಕೆ ದೋಸ್ತೋ ಮೇ ಅಭಿಪ್ರಾಯ ವೇಹಟ್ಟು ಮೇ ಆವಚನ ಆಲೋಚನೆ ಆಡಿಯೋ ಗೋಸ್ಟ್ ನಗಿರ ಸಾರಿಗೆ ಇಡೋ ತಗಿರೋ ಸಾರಿಗೆ ಇಸ್ಕೊ ಗ್ರೂಪ್ ನೋಸಾ ನಲ್ಗಿರಿ ಕಂ ಅತ್ತೇ ಪ್ರತಿವಾರತಲು ಆಲೋಚನೆ ಅಂತ ಇದು ಗ್ರೂಪ್ ನಮ್ಮ ಸಮುದ್ರ ವೀಡಿಯೋ ತೋಸ್ಕೊ ವೇಹು ಮಾತು ಅದ ವಿಚಾರಿತ ತಾಕಕಟ್ಟ ಡೌಕ್ ನಲಹಾಲಗಿ ಎಚ್ಕು ಸಂಘಮಿ ಏರ್ಪಟ್ಟಿಸಿ ಬೀರು ವಂಚು ಆನೆ చూడటే ఉంది ఉదాహరణకు మరటు నాటి లోప ఉంది సెలవు పంచుకును అంటే సోడితా ఎలక్షంతగా అయినా ఓకే ఒకే జై సేవ మేము ఆలోచన మీరు అడిగిరే ఇది వీడియో రూపంగా సారి తింటూ పడదు ఓకే వస్తాం మన అంతా సేవ